నమస్తే, JANABHERI NEWS కి స్వాగతం. నేను పుష్ప. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో ఘనంగా టీడీపీ 42వ ఆవిర్భావ దినోత్సవం పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ 42వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూజలు చేశారు. అనంతరం పార్టీ జెండాను ఎగురవేసి కేక్ ను కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని, బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటైన పార్టీ టీడీపీ అని కొనియాడారు.
జై తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం!
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి దాదాపు 42 సంవత్సరాలు, 42 వసంతాలు పూర్తి చేసుకోవడం జరిగిందనేసి తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు ఇతర పార్టీలు కూడా దాన్ని తూచా తప్పకుండా ఫాలో కావడము, ఇలాంటివన్నీ చేయని మహనీయుడు ఎన్టీ రామారావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు. జై హింద్, జై అమరన్న, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నందుకు అందరికీ శుభాభినందనాలు. మన ఆంధ్రుల ఆరాధ్య దేవుడు నటరత్న నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తేదీ ఇదే రోజు మధ్యాహ్నం 2:30 గంటలకి హైదరాబాద్లో ఈ తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి 42 వసంతాలు పూర్తయ్యి, కాబట్టి రాబోతున్నది త్వరలో తెలుగుదేశం ప్రభంజనం, తెలుగుదేశం పార్టీ త్వరలో మనకు రూలింగ్లో వస్తూ ఉంది. కాబట్టి రాబోయే పార్టీకి అందరూ సహకరించాలని అమరన్న నాయకత్వంలో మేమంతా పనిచేస్తూ సైకిల్ గుర్తుకే ఓటేసి సైకిల్ గుర్తుకి అఖండ మెజార్టీతో అమరన్న గారిని గెలిపించాలని ఈ శుభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.